రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో లింగన్నపేట టు గంభీరావుపేట గ్రామాల మధ్య మానేరు వాగుపై నిర్మిస్తున్న బ్రిడ్జి పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఏడాది కిందట తాత్కాలికంగా మట్టి రోడ్డు వేసినప్పటికీ అకాల వర్షాలకు మట్టి రోడ్డు కొట్టుకుపోయింది. గత నెల పదిహేను రోజుల నుంచి సిద్దిపేట టు కామారెడ్డి రాకపోకలు నిలిచిపోయాయి. వాగు ఉధృతి తగ్గడం, తాత్కాలికంగా మట్టి రోడ్డు ప్రారంభించడంతో ప్రజలు ఆనందించినప్పటికీ అంతలోనే సంబంధిత కాంట్రాక్టర్ రోడ్డు పనులు నిలిపివేయడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి తాత్కాలిక మట్టి రోడ్డును నిర్మించి వంతెన పనులు పూర్తి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నిన్ననే మనకు ఈ మట్టి రోడ్డు పనులు కాంట్రాక్టర్ గారు మొదలుపెట్టినని తెలియగానే ఎంతో సంతోషమైంది. ఎందుకంటే కొంచెం తొందరనే మొదలుపెట్టిర్రు, మన బాధలన్నీ విన్నరు అని చెప్పి సంతోషపడే లోపట్నే వెంటనే పిడుగులాంటి వార్త, ఇవాళ ఎనిమిది గంటల నుంచి సదరు కాంట్రాక్టర్ గారు పనులు ఆపేసిండ్రు. ఎందుకు ఆపిండ్రు అని అంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మనకేం చెప్తలేరు, ఇన్ఫర్మేషన్ ఫోన్లు కూడా లిఫ్ట్ చేస్తలేరు.
ఫోన్ ఫోన్ లావడుతుంది లావడుతుంది.
కాబట్టి ఇక్కడ టిప్పర్లు అన్నీ చూడండి, ఈ టిప్పర్లను ఎవరం కూడా పోనిచ్చేది లేదు ఇక్కడి నుంచి. ఈ టిప్పర్లు పోయినాయా మన బతుకు ఆగమైపోతుంది, మళ్ళా మన పనులు కావు. అందుకని ఇదే నా పిలుపుగా భావించి ప్రతి ఒక్కరూ ప్రతి పార్టీలకు అతీతంగా అందరి ఇక్కడికి రావాలి. ఇక్కడ అందరం కూర్చుందాం.
ఉన్నాం.
ఈ పనులు మొత్తం అయిపోయే వరకు ఇక్కడి నుంచి కదిలేదు లేదు. ఈ అధికారులను ఓనిచ్చేది లేదు, ఆ టిప్పర్ బండ్లను ఓనిచ్చేది లేదు. తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం.